దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఈ యొక్క చదువుకున్నటువంటి వాక్యాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. పరమగీత గ్రంథము నాలుగవ అధ్యాయములో మరి పదో వచ్చినటువంటి మనము చదువుకుంటున్నాం కదా. ఈ వాక్యమును ఇంతవరకు చెప్పుకున్నటువంటి మాటలో కంటిన్యూ చేసుకుంటున్నాము. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక నీ స్వరము మధురము, నీ ప్రేమ మధురము అనేటటువంటి మాట మనం చెప్పుకున్నాం ఇంతవరకు కూడా. దేవుని యొక్క మహాకృపను బట్టి మనలో ఎంత కాని గుణాలున్నా కూడా ఆయన సహవాసం చేస్తూ ఉంటే కనుక మెల్లిమెల్లిగా మా కాని గుణాలన్నీ కూడా కాలిపోయి మస్టు రాలిపోయి శ్రేష్టమైన అపరంజి బంగారం వలె మనం తయారవుతాం. కనుక సహవాసం చేయకుండా కనుక ఆ పని సాధ్యం కాదు, మనకి అవ్వాలంటే అవ్వదు. కనుక మస్టు రాలిపోవాలంటే కనుక సహవాసం చేయాలి. ప్రభుతో సహవాసం చేసిన ఆయన రక్తముతో మనల్ని కడిగి శుద్ధీకరిస్తారని. ఎందుకు ఇంత సంతోషము, ఇంత మధురం అంటున్నారు, మన ప్రేమని ఇంత మధురం అంటున్నారేంటి? ఈ మధురమైనటువంటి ఘట్టము ఏంటి అంటే గనక, ప్రభువా నాలో ఏముంది కనుక నన్ను మెచ్చుకుంటున్నావు అనేటటువంటి మాట మనం పలుకుతాం. ముత్యము అని పలికారు నన్ను, ముత్యాలమ్మ అని కూడా పిలిచారు నన్ను ప్రభు. అంటే గొప్పగా చెప్తున్నాను కాదు, సమయం వచ్చింది, సందర్భం వచ్చింది కాబట్టి మీతో తెలి చెప్తూ ఉన్నాను నేను. ఎందుకు సహవాసం చేస్తే చాలు ఆయనకు నచ్చుబడి అయ్యేటటువంటి మాట మనల్ని పలుకుతూ ఉంటారు. ముత్యం ముత్యం అన్నారు. అయ్యో ప్రభా, ఏంటి పిలుపు, ఏంటి పిలుపు ఏంటి, నేను తగుదునా ప్రభా, ఈ ముత్యమైనటువంటి మాట నేను తగుదునా ప్రభా అనుకున్నాను. మరి తగును కానుకే ఆయన అలా పిలిచారని ఇంక సంతోషంతో నేను స్తుతులు చేసుకోవటం అనేటివి జరిగింది. ఇంక ఎవరికో చూపించి ఇంకొకసారి సన్నిధిలో ఉన్నప్పుడు ఎవరికో చూపించి ఇదిగో ముత్యాలమ్మ అని చూపింతూ ఉన్నారు నాకు. అదేంటి ప్రభా ముత్యాలమ్మ అన్న పాట నాకు ఇష్టం ఉండదు, ఇదేం పిలుపు నాకు అన్నాను నేను. అంటే మరి ముత్యాలాంటి మాటలు నువ్వు చెప్తున్నావు కాబట్టి నువ్వు ముత్యాలమ్మవు అన్నారు. దేవుని కృప ఎంత గొప్పదో. నాకైతే లోక దృష్టిలో ఉండి ముత్యాలమ్మ అంటే వేరే వేరే దృష్టితో పెట్టుకుని నాకు అసలు ఆ మాట అంటేనే నాకు ఇష్టం ఉండేది కాదు. అయ్యో ప్రభా, నువ్వు ముత్యాలాంటి మాటలు చెప్పినందుకు ముత్యాలమ్మని పిలుస్తున్నావా అనుకుంటున్నావా తండ్రి అని చెప్తున్నావా వేరొకరితో నువ్వని చెప్పి నాకెంతో సంతోషం అయిపోయింది. కనుక ముత్యాలు ముత్యం ముత్యాలమ్మ అనేటటువంటి మాట మరి కొంచెం వేళాకోళంగా నన్ను కావాల్సినటువంటి పిల్లలు నన్ను అంటా ఉంటారు ముత్యాలమ్మ అని. కనుక అది నాకు ఇష్టం లేకపోయినా ఇష్టపరచుకున్నాను. ఎందుకో తెలుసా, ఆయనకి నేను ఇష్టమయ్యాను, ఆ పేరు నాకు పెట్టడం ఆయనకి ఇష్టమైంది, ఇంక నేను కాదనుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమీ లేదు. కనుక నాలో లోట్లు తీసివేసి నాలో ఉన్నటువంటి మరి ఏమైనా ఆయనకి ఇష్టం కానిటువంటి ఏమైనా ఉంటే కనుక తీసివేసి ముచ్చటగా ఆయన పిలుచుకునేటువంటి అనుభవాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక నాని ఎంత కృప తండ్రి అన్నాను. అందుకే సంఘం అంతా కూడా మనకు చేసినటువంటి పనులు బట్టి మనం ఏం చెల్లించగలుగుతాము, నీ ప్రేమ ఎంత గొప్పది నాయన అని ఆయన మనల్ని అంటే మనం ఆయన్ని అన అనవలసినటువంటి వారమైన, కొనియాడవలసినటువంటి వారమైన. కనుక ఇష్టపరచుకున్నారు ఆయన. మనలో లోట్లు ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేశారంటే ఇష్టపరచుకున్నారని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. కనుక పాపులమే తీసేశాడు, పాపాలన్నీ కూడా తన రక్తంతో కడిగేశాడు, శుద్ధీకరించేశాడు. కనుక ఆయనకు అయిష్టమే, ఇష్టపరచుకున్నాడు ఆయన, ఆయన శుద్ధీకరించుకున్నాడు, ఆయన ఇష్టపరచుకున్నాడు. కనుక నేను పాపిని అన్న మాట ఇంకా అనటానికి వీలు లేదు అనేటువంటి మాట మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. పాపివని నీకెవడు చెప్పెను పావనుడావయ్యుండగను. పాపివని నీకెవడు చెప్పాడమ్మా, నువ్వేంటే నీ సిలువ రక్తం, నా రక్తంతో నిన్ను పాపాలు కడిగేశాను కదా, ఇంకా పాపిని పాపిని అంటున్నావేంటి? అందుకే పాపిని పాపిని అంటే కనుక సైతానికి లోకువైపోతామంట. నీ నోటితో నువ్వే చెప్పావు కదా పాపిని అని, ఇంకా నువ్వు దేవుడు పరిశుద్ధ స్థలానికి వెళ్ళటానికి వీలు లేదు అంటది మనల్ని. కనుక సాతానుడు అరెస్ట్ చేస్తాడు మనల్ని. అందుకే నేను పాపిని కాదు ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు, నీ బిడ్డని నేను అనేటటువంటి తత్వంలోనికి మనం వచ్చేయాలి. అందుకే త్రాహిమాం క్రీస్తునాథ దయ చూడా రావే అనేటువంటి పాట మా నాన్నగారు పాడేవారు, చాలా రాగాల మీద పాడేవారు, నా చిన్నతనంలో పాడేవారు ఆయన. అలాంటి త్రాహిమ అంటే అలాంటి ఇంకా నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా, ఇంకెన్నాళ్ళు ఇంకా క్షమించను, నా పాపాలు తీసే ప్రభు, ఇంకెన్నాళ్ళు పాపాలు తీసేయడము, పావనుడివై ఉండగాను నువ్వు పాపిని పాపిని అంటున్నావేంటి, నా రక్తంతో కడిగాను నువ్వు పావ పావనుడు అయిపోయావు కనుక. అందుకే యేసు రక్తమే జయమనేటువంటి ఆయుధం కూడా మనం పట్టుకోవాలనేటటువంటి మాట. ఇంకా దిక్కు లేని వాడను ప్రభు అని మనం రక్షణ తీసుకోకముందు పాడాలేమో కానీ ఆ పాటలు ఇంకా మనం పాడకూడదని కూడా చెప్పారు. కానీ మనకు అలవాటైపోయి పాడేసుకుంటూ ఉంటాం. పాడుకోవచ్చు, పాడుకోకూడదు అనేటువంటి మాట మనం నిర్ణయం చేసుకుందాం, అంతే తప్ప దిక్కు లేదా నీకు, నీవేమా దిక్కని యెహోషాపాతు ప్రార్థన చేశాడు కదా, అతని సైన్యం సరిపోలేదు, సైన్యాలన్నీ కూడా చుట్టుముట్టేశాయి. అలాంటి పరిస్థితులు ప్రభు సైన్యం చాలదు, నాకు ఇంకేమి తోచబడి అవ్వట్లేదు ప్రభు, నువ్వే నా దిక్కు అన్నాడు. కనుక దిక్కు లేని వాడిని అనటానికి వీలు లేదు, దిక్కైన వాడు మనకున్నాడు. అన్ని దిక్కులు ఆయనవే, ఆయన దగ్గరే ఉన్నాయి. దిక్కు లేని వాడని అన్న మాట మనము అనటానికి వీలు. ఇంకోటి ఏంటంటే, పాపినయ్యా నే పాపినయ్యా పూర్వంలో పాడుకునేవాళ్ళు. అలా పాపిని పాపిని అంటానికి కూడా వీలు లేదని నువ్వు పావనుడైపోయావు కాబట్టి ఇంక మళ్ళీ జ్ఞాపకం చేసుకోకు నువ్వు అని చెప్పారు దైవజనులు. కనుక ఇలాంటి పాటలు పాడుకోవచ్చు, పాడుకోకూడదు అది నాకైతే తెలియదు. కానీ మరి ఆ మాటలు పాడుకోకూడదు అన్నారు కాబట్టి మనం వదిలేసుకుంటే చాలా మంచిదని నేను అర్థం చేసుకున్నాను. అందుకే ఉన్న పాటున వచ్చుచున్నాను నీ దగ్గరికి ప్రభు, ఎన్ ఉన్న పాటు నేను వచ్చేస్తూ ఉన్నాను తండ్రి అనేటటువంటి ఆ మనసుతో మనం దేవుని సన్నిధికి రావాల్సినటువంటి వారమై ఉన్నాం. జెకర్యా గ్రంథము ఎనిమిది పన్నెండులో ఒక మాట ఉంది. ఏంటంటే అంటే నీ ప్రేమ ద్రాక్షరసము కన్నా, నీ ప్రేమ ఎంత మధురము, సకల గంధవర్గముల కంటే కూడా, ద్రాక్షరసములు ఎన్నో రసాలు ఉండొచ్చు కానీ ఆ రసం ఆ రసాలన్నిటికంటే కూడా ఎక్కువైనటువంటి రుచికరముగా ఉందని. ఈ జెకర్యా గ్రంథంలో ద్రాక్షరసముల గురించి ఏమని రాయబడిందంటే సమాధాన సూచకమైన ద్రాక్షారసము అని ఉన్నదండి. ప్రేమ, నీ ప్రేమ ద్రాక్షారసము కంటే మధురమైనటువంటిది అన్నారు. కాబట్టి ఈ ద్రాక్షరసంలో ఏముందంటే సమాధానకరమైనటువంటి వాక్కు ఉంది మనకి. అంటే ద్రాక్షను తీసుకోగానే మనకు శరీర రక్తాలు దేవుడు మనకి ఇచ్చారు. ద్రాక్ష వల్లికి పోల్చుకున్నారు, ద్రాక్షకు పోల్చుకున్నారు, ద్రాక్ష రసానికి పోల్చుకున్నారు. వల్లిని నేనే అన్నారు కదా, ద్రాక్ష వల్లిని నేనే అన్నారు కదా. ఆ కాయలు ఇటువంటి ఆ కాయలు ఆ రక్తము ద్రాక్ష రసము తీసుకుని ఇది నా రక్తము అన్నారు. కనుక ఆయన ఒక చెట్టు అయి ఉంటే ఆ చెట్టులో ఉన్నటువంటి తీగలమై ఉంటే ఆ కాయలు పళ్ళు కూడా ఎవరు మోస్తున్నారో కాండమే మోస్తుంది. తీగలు మోయు, తీగలు బహు అల్పము, తీగల్లాగా ఉంటాయి తీగలంటే. ఆ ఆ గుత్తు పెద్ద పెద్ద గుత్తులు ఎలా మొయ్యగలుగుతుంది? ఆ బలము, ఆ శక్తి, ఆ జీవము మ్రానులో నుంచి వస్తుంది. అందుకే మనం కాదు మోసేటటువంటిది, మన సంసార భారం కానీ, మన పాప భారం కానీ, శిక్ష భారం కానీ అవన్నీ కూడా మోసేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మీద పడవేసాం కనుక మనం నిశ్చలంగా మోసినట్టుగా కనిపిస్తూ ఉన్నాం. కనుక ఇట్టి అనుభవంలోనికి మనం రావాల్సినటువంటి వారమైన కనుక ద్రాక్షరసము అన్నారు. ఈ ద్రాక్షరసమే కానీ ద్రాక్షరసం మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన సృష్టికర్త కనుక ద్రాక్షరసం రుచి ఎలాగుంటుందో, ఎందుకంటే రుచి అన్నారు కదా ఆయన, ద్రాక్షరసం ఎంత రుచి అన్నారు. ఆయనకి రుచి ఎలా తెలుస్తుంది? సృష్టికర్త. ఇవన్నీ కూడా సృష్టించిన వాడు ఆయనే కదా. ఎలాగుంటుందో దాని రూపం ఎలా ఉంటుందో ఆయన తెలీదా? సమస్తము తెలుసు. అంతర్యామి ఆయన, అంతర్యామి కనుక అంతా కూడా చూసుకునేటటువంటి తిరిగేటటువంటి వాడై ఉన్నాడు. కనుక సృష్టికర్త కనుక దానికి తెలుసు. అలాగే లూకాసువార్త ఒకటి పద్నాలుగులో కూడా ఏమనుందంటే, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడే ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఇశ్రాయేలీయులు అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. ఈ యొక్క అతడు ఏం చేయాలి? ద్రాక్షరసం కానీ మద్యం కానీ తాగడానికి వీల్లేదు. ఆ యోహాను గారు పుట్టక ముందు సెలవిచ్చినటువంటి మాటలు ఇవి. కనుక ఇది ఎక్కువ, అది స్వల్పంగా తీసుకుంటే అది ఔషధము, స్వల్పంగా తీసుకోవాలి. అది రక్తం అనుకుని మనం తాగాలి అంతే తప్ప విపరీతంగా తాగేసేసి విపరీతంగా నేను తిరుగుతానంటే కుదరదు. అది రక్తం అనుకుని నువ్వు, వారు పాస్టర్ గారు మనకి ఇస్తారు చేతికి, అది ఒక చిన్న కప్పులో ఇస్తారు, చిన్న గ్లాసులో ఇస్తారు. అది మనం ఏం చేయాలంటే, అది ప్రభువా నీ రక్తం నాకు ఇలా చిందించచ్చు, ఎందుకని కోరుకున్నారు కాబట్టి ద్రాక్షను కోరుకున్నారు, గొర్రె పిల్లగా ఉంటుందని కోరుకున్నారు. కొన్ని కొన్ని జంతువులుగాను కొన్ని కొన్ని ఫలాలుగాను మరి పరిశుద్ధాత్మకు సూచనగానేమో పరి పావురాన్ని కోరుకున్నారు. ఇలా కొన్ని కొన్ని పక్షులను జంతువులను మరి ఆయన కాయలను పళ్ళను కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. కనుక ఆ రూపంలో చెప్పారు, ఇది అలంకార రూపం అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి ద్రాక్షరసం కానీ మద్యం కానీ ఏమీ తీసుకోవడానికి వీలేదని జకర్యాతో దోత చెప్పినటువంటి మాటలు.
కనుక అది ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే కనుక అది అపవిత్రం అవుతుంది. అది నువ్వు ఔషధంగా నువ్వు తీసుకున్నావు, ప్రభు యొక్క రక్తంగా నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి ఆయన చెప్పి ఇచ్చినటువంటి రక్తం కనుక ఇది నా రక్తము అన్నారు. చిందించబడిన కొత్త నిబంధన రక్తం ఇదేనని చెప్పి చెప్పారు కాబట్టి అది దోషం తొలగిపోయిన దోషము కాదు అది ఇంకా. కనుక ద్రాక్షరసం ఎక్కువగా తీసుకుంటే పిచ్చి పడుతుంది కనుక అది మనం ఎలా ప్రవర్తిస్తున్నా కూడా మనకు తెలియదు కనుక. అందుకే ప్రభు యోహాను గారి గురించినటువంటి చెప్పిన మాటలో అలా ఉంది. అలాగే న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం కూడా ఉన్న ఉన్నది ఏంటంటే సంసోను గారి యొక్క తల్లి గారు మానోహ తండ్రి పేరు, మానోహ భార్య. ఈ భార్య పొలంలో పనిచేస్తూ ఉండగా దేవదూత వచ్చింది. అప్పటికీ సంతానము లేదు. ఫిలిష్తీయుల మీద ఒక బలవంతుని పుట్టించాలని మోషేని ఎలాగైతే పుట్టించుకున్నాడో అలాగే ఈ యొక్క మరి సంసోనును పుట్టించుకోవడానికి ముందు వారికి సంతానం లేదు. అందుకు దేవుడు ఏం చేస్తాడండి, ఆత్మ కలిగినటువంటి బిడ్డగా ఆ యొక్క సంసోను తల్లి గర్భములో సంసోనుని వేసేటప్పుడు కూడా దేవదూత వచ్చి చెప్పింది ఏమనంటే, నాలుగో వచనం, దూత సంసోను తల్లితో, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే కానీ మద్యమునే కానీ త్రాగకుండము, అపవిత్రమైన దేనినైనా తినకుండమని చెప్పినటువంటి మాట. కనుక ఈ విధముగా మనం చూసినట్లయితే కనుక దేవుడు మా మరి తొమ్మిదవ అధ్యాయము నా న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ వచనం కూడా ఒకటి ఉంటుంది. అక్కడ చెట్లన్నీ కూడా కలిపి ఒక రాజును ఎన్నుకోవాలనుకున్నారట. అక్కడ రాజును ఎన్నుకోవాలనుకుంటే కనుక అప్పుడు ఆ ద్రాక్ష చెట్టును అడిగే, నేను నా దేవుని సంతోషపెట్టడం మానేసి నేను ఇలా తిరుగుతానా అనేటటువంటి మాట చెప్పింది, సెలవిచ్చింది. అలాగే అంజూరుని అడిగారు, అడిగితే ఆమె కూడా అలాగే చెప్పింది, ఆ చెట్టు కూడా అలాగే చెప్పింది. ఇప్పుడు ద్రాక్ష చెట్టు దగ్గరికి వచ్చారు. ఈ ద్రాక్ష చెట్టు దగ్గరకు వచ్చి దే పదమూడు తొమ్మిది వచ్చే పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే కనుక మరి న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో మరి మనం చదువుకున్నటువంటి మాట అస్తస్తమానం చదువుకుంటూనే ఉంటాము. తొమ్మిదవ అధ్యాయంలో ఒలీవ చెట్టు, అదండి ఒలీవ చెట్టు, అంజూరు చెట్టు కాదు. తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆనాతైలము ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అన్ అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా అంజూరపు చెట్టును అడుగగా అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో అనెను. అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని ద్రాక్షవల్లి నడుగగా ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టిన ద్రాక్షరసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో నేను. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని మొండ్ల పొద యొద్ద మనవి చేయగా. ఇక్కడ మనం ఆలోచన చేయవలసి మాట ఏంటంటే, మొండ్ల చెట్టు దగ్గరికి వచ్చారండి. ఒలివ చెట్టు దగ్గరికి వెళ్తే కనుక నా దేవుని నేను సంతోషపడతాను, అంతే తప్ప నేను అటు ఇటు ఊరుగుతాను. నేను స్వచ్ఛమైనటువంటి ప్రేమతో, సంపూర్ణమైనటువంటి ప్రేమతో నా దేవుని సంతోషపరచాలంటే అంజూరపు కాయలు నా బిడ్డలకి ఇస్తాను, ఇశ్రాయేలుకి ఇస్తాను నేను అంజూరపు కాయలు, అంజూరపు నూనె, ఈ పళ్ళు ఈ నూనె కూడా దేవునికి సంతోషం కనుక నేను దేవుణ్ణి సంతోషపెట్టేదానిగా ఉండాలి, కానీ మిమ్మల్ని సంతోషపెట్టేదానిగా నేను వచ్చి ఇటు అటు పోవడానికి రాజుగా మాత్రం నేను అభిషేకించబడను. నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలోనే ఉండి నా దేవుణ్ణి నేను సంతోష పెడతాను, సంతృప్తి పరుస్తానని అంజూరపు చెట్టు అన్నదండి. రెండోది ఏంటంటే మరి ఒలి ఒలివ చెట్టు ఆ విధంగా అన్నది, తర్వాత అంజూరపు చెట్టు కూడా ఆ విధంగానే అంది. ద్రాక్ష చెట్టు దగ్గరకు వచ్చారు, అక్కడ కూడా ఈమె కూడా అలాగే అంది. ఈ మూడు చెట్లు కూడా నా దేవుని పని తప్ప నాకు ఇంకేమీ ఘనము కాదు, ఏ అంతస్తు కూడా నాకు ఎక్కువ కాదు, నా దేవుని సంతోష పెడితే చాలు. అందుకే చేదుగానున్నా చేసి తీరేదనని దైవజనులు రాసినటువంటి పాట. నీ కొరకే నువ్వేం చెప్తే కనుక అది నాకు చేదుగా ఉన్నప్పటికీ కూడా నేను చేసి తీరుతాను ప్రభువా, ఎందుకంటే నువ్వు చెప్పిన మాట కనుక. అందుకే మరి సాధు సుందర్ సింగ్ గారు నీకు ఏం కావాలో కోరుకుని అన్న అన్నారంట దేవుడు ప్రత్యక్షమే. అప్పుడు ఆయన ఏమన్నారు, నాకు ఏ వెండి బంగారాలు ఇవేవి వద్దు నాయనా, నేను ఎక్కడుంటే అక్కడ నువ్వు ఉండు చాలు నాకన్నా, అన్నీ కలిగి నువ్వే నా దగ్గర ఉంటే నాకు ఇంకేం కావాలి, వద్దు నాకు ఇంకేమి వద్దని చెప్పారట. ఎంత గొప్ప తీర్మానము. భక్తులైనటువంటి వారు అందరూ కూడా ఆ విధంగానే చేశారండి. వారు వారి దేహాన్ని చూసుకోలేదు, వారి శరీరాన్ని చూసుకోలేదు, వారి కుటుంబాన్ని చూసుకోలేదు, వారికి కావాల్సినవి ఏవీ కూడా చూసుకోలేదు. వారికి ఏమీ లేకపోయినప్పుడు కూడా నా దేవుని పని చేయటమే నాకు ముఖ్యమని చెప్పి ఎంతగానో వారు త్యాగం చేశారు, జీవితాలను త్యాగం చేశారు. కనుక ఇలాంటి పరిస్థితి మరి ఎంతోమంది మిషనరీస్ మన భారతదేశానికి వచ్చి ఈ దేవుడంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో, విగ్రహారానికి కలిగినటువంటి దేశంగా ఉండేటువంటి పరిస్థితుల్లో వారు వచ్చి మొట్టమొదట విద్య, వైద్యము వీటన్నిటిని కూడా పెట్టి ఆ విద్య విద్య కావాలి ప్రతి వారికి కూడా అవసరమే కాదనరు, వైద్యం కావాలి చాలామందికి అది కాదనరు. ఈ రెండు పెట్టి వారు ఆ దాని ద్వారా దేవుని యొక్క సువార్త చేశారు. ఎందుకంటే వైద్యం కావాలి, విద్య కావాలి. మా పిల్లోడిని జాయిన్ చేసుకోండి అంటారు. ఆ పిల్లోడికి యేసు ప్రభు యొక్క ప్రార్థన, యేసు ప్రభు యొక్క రక్షణ కార్యము, ఈ అలాగా వైద్యం కావాలి. హాస్పిటల్స్ నిర్మాణం చేశారు, అక్కడికి వైద్యానికి వెళ్ళాలి, కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చిందని వెళ్ళాలి. వెళ్ళేటువంటి ఆ ఆ పరిస్థితిలో అక్కడ ముందుగా వాక్యము. అందుకే దీనికి తార్కాణము మొ మాకు ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి అంబాసిపేట అనేటటువంటి ఒక గ్రామం ఉంది. మరి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, మిగిలిన వారికి అది తెలియకపోతే నాకు తెలియదు. కానీ ఆ అంబాసిపేట గ్రామానికి ఎప్పుడో మరి వచ్చినటువంటి ఆ హాస్పిటల్ ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు అయింది ఆ హాస్పిటల్ కట్టి. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఎంత కష్టపడి ఆ నర్సాపురము అలాగే అంబాజీపేటకు కొంచెం దూరంలో ఉన్నటువంటి ఆ ఊరు వచ్చి సువార్త చెప్పారటండి. వైద్యం చేసే సువార్త. వారు అక్కడికి అక్కడ ఏం చదివారు? వారు డాక్టరేట్ చదివారు, డాక్టర్లు అయ్యారు, ఎంబీబీఎస్ డాక్టర్లు. ఇంకా దానికి కావాల్సినటువంటి పీజీలు కూడా చేసేవారు. ఆ జీవితాన్ని త్యాగం చేసి వైద్యం భారతదేశీయులకు మేము అందించాలనే తపనతో వారు ఇక్కడ ఈ ప చుట్టుపక్కలకు వచ్చారు. అప్పటికి హాస్పిటల్ కావాలంటే ఎక్కడెక్కడికో కాకినాడ ఎక్కడెక్కడ తిరిగి తీసుకెళ్ళవలసి వచ్చింది, పురుళ్ళు పోయాలన్నా మరి దే ఏ వైద్యం చేయాలన్నా అక్కడికి వెళ్ళేవారు. ఇప్పుడు వీరైతే కనుక గైనకాలజిస్టులు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే గర్భవతులకి వైద్యం చేసి పిల్లలు సుఖప్రసవాలు జరగడానికి, అలాగే ఇక్కడి నుంచి వచ్చిన డాక్టర్లు, అక్కడి నుంచి వచ్చిన ఒక మరి నర్సు గారు, వీళ్ళందరూ కలిసి త్యాగం. ఇంకా వాళ్ళు పెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ఒక సంసారాలు లేవు. ఎక్కడికి వచ్చి వారు ఎంత సువార్త చేసి వైద్యం చేసి సువార్త ప్రకటన చేసి ఎంతమందికో జీవితాలు మరి త్యాగం చేసిన జీవితాల ద్వారా అనేక ఆత్మలను పట్టుకున్నారు. దేవుని కొరకు పట్టారు, ఆత్మలను పట్టారు. కనుక అంత త్యాగ జీవితం ఎవరికి ఉంటుంది? అలాంటంటే నేను అంబాజీపేట గురించి చెప్పాను కాదు, ఎన్నెన్నో చోట్ల ఆ విధంగానే ఉన్నారు మిషనరీస్ వచ్చి. కనుక ఈ చుట్టుపక్కల మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్కి వెళితే కనుక మేము అక్కడ పుట్టిన వాళ్ళు, మేము అక్కడ పుట్టిన వాళ్ళమే అంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి అన్నాలు అవి వండుకుని అక్కడ వైద్యం చేయించుకుని ప్రసవించి పిల్లల నుండి, అందుకే యేసుప్రభు పేర్లే పెట్టారంట వాళ్ళు. వాళ్ళు పురులు పోసి మగబిడ్డను తీసినా ఆడబిడ్డను తీసినా వాళ్ళకి యేసు ప్రభు యొక్క పేర్లే పెట్టి వాళ్ళు పంపించారు. వాళ్ళు ఒకవేళ క్రైస్తవేతరులే కానీ వాళ్ళకి కావాల్సినటువంటి వైద్యం, వాళ్ళకి కావాల్సిన సుఖప్రసవాలు, వాళ్ళకి కావాల్సిన పిల్లలు పుట్టలేనటువంటి వారికి కూడా పిల్లలు పుట్టేటటువంటి పరిస్థితి వారు చేశారు. ఎంత త్యాగం చేశారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతోమంది చంపాలనుకున్నారట మరి వచ్చినటువంటి వారు. ఎందుకంటే ఎక్కడ లేని దే మతాన్ని మాకు తీసుకొచ్చి ఇక్కడ పెడుతుందని చంపాలనుకుని చూసారటండి వారు. అయితే దేవుడు కాపాడుకుంటాడు. ఈ వాక్యం లేకుండా చేయాలనుకున్న వాక్యాన్ని కాపాడుకోలేదా, భద్రపరచుకోలేదా? భద్రపరచుకుని ఈనాటి వరకు కూడా ఎన్ని గ్రంథాలు అయితే ఉన్నారో గ్రంథాలన్నిటికీ కూడా గ్రంథరాజమైపోయింది బైబిల్. కనుక ఈ గ్రంథరాజమైనటువంటి ఈ బైబిలును మరి ఎవరు ఆపు చేయగలిగారు? ఆయన సువార్తను ఎవరు ఆపు చేయగలుగుతారు? ఆయనది జే దేవునిది, ఇది దేవుని జీవము. కనుక ఎవరో ఆపు చేయలేరు. ఈ మతాన్ని ఎవరో కూడా ఆపు చేయలేరు. ఆపు చేయాలనుకున్న వారి యొక్క పరిస్థితులు తారుమారైపోయాయి. అది గట్టిగా నేను చెప్పగలుగుతూ ఉన్నాను కనుక తెలిసినటువంటి విషయాన్ని బట్టి. కనుక క్రైస్తవుల జోలికి వస్తే, అందుకే నెహ్రూ గారు అన్నారంట ఒకసారి కుమార్తె ఇందిరాగాంధీ గారితో, అమ్మా ఎవరి జోలికన్నా వెళ్ళు కానీ ప్ర క్రైస్తవుల జోలికి వెళ్ళకమ్మా, వాళ్ళ జోలికి వెళ్ళావంటే కనుక ఎక్స్ప్రెస్ లాగా వెళ్తారు, వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్ళకుండా నువ్వు ఉంటే కనుక ఆ గూడ్స్ లాగా వెళ్తుంది, అది గూడ్స్ బండి లాగా వెళ్తుంది అని చేత అంత పవర్ఫుల్ కలిగినటువంటి మతం అది. కనుక వాళ్ళ జోలికి వెళ్ళొద్దమ్మా అని చెప్పారట మరి. కనుక అది విన్నటువంటి మాటే తప్ప నాకు అది తెలియదు కనుక మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే కనుక నిజమే, క్రైస్తవులు ఎవరికి హాని చెయ్యరండి.
వా ఒక ఒకవేళ కొట్టిన వాళ్ళు కూడా కొట్టరండి, తిట్టిన వాళ్ళు కూడా తిట్టరు. అది క్రైస్తవ యొక్క నీతి, యేసు ప్రభు నేర్పించినటువంటి నీతి అది. కనుక అలాంటి వారి మీదకి దాడులు జరిపేటటువంటి వారిని కూడా ఏమీ అనరండి, ఏం చేయలేరండి. మాకు న్యాయం తీర్చండి అని ఒకవేళ ప్రభుత్వం వాళ్ళని అడిగితే అడుగుతారేమో తప్ప ఏమి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు. ఎంత గొప్ప త్యాగము క్రైస్తవులది. వాళ్ళ కొరకు, హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని మాకు వాక్యంలో ఉంది. కనుక హింసించేటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తాం, వారిని ప్రేమిస్తాం. అందుకే వారు ఆకలి, శత్రువులు ఆకలి కొంటే కనుక వాళ్ళు కేకేసి అన్నం పెట్టమ్మా, దాహం కొంటే కనుక నీళ్ళు ఇవ్వమ్మని చెప్పారు మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి గ్రంథంలో మాకు దేవుడు తెలియచేశారు. తెలియజేసిన దాన్ని బట్టి అలాగే ఫాలో అవుతాం తప్ప వ్యతిరేకంగా ఫాలో అవ్వం కదా. కనుక అది తెలుసుకోవటం లేదు మరి ఇతర క్రైస్తవేతరులైనటువంటి వారు. కనుక వారికి ఏమి అడ్డం వెళ్ళము, వారికి అన్నదానికి ఏది కూడా మేము వ్యతిరేకంగా చెయ్యము క్రైస్తవులైనటువంటి మేము. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి సమాధానపరిచేటటువంటి ద్రాక్షరసం సమాధాన సూచకం అన్నారండి. ఆ ద్రాక్షరసం తీసుకున్న ప్రభు రక్తంగా మలుచుకుని తీసుకుని మాలో ప్రవహించేటటువంటి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మనసు, దేవుని యొక్క శాఖ, ఆ యొక్క తీర్చిదిద్దేటటువంటి ఆ అలవాట్లే మాకున్నాయి తప్ప వేరే అలవాట్లు క్రైస్తవుల దగ్గర ఉండవండి. ప్రతి క్రైస్తవుడి దగ్గర కూడా ఈ మిషన్ ఆ మిషనా కాదు, ప్రతి మిషను కూడా కుక్రోకో అని కోడి ఎలాగైతే కోస్తుందో, కోడి యొక్క రూపాలు అంటే రంగులు వేరై ఉండొచ్చు కానీ దాని కోత ఒక్కటే. ప్రతి క్రైస్తవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారి నిజమైన దేవుడు అని చెప్పగలగడానికే మరి పని పూనుకున్నటువంటి పరిస్థితి అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక సమాధాన సూచకమైన ద్రాక్షరసము, ఆ సమాధాన సూచకమైన ద్రాక్షరసం వంటిదమ్మా నీ యొక్క ప్రేమ అంత మధురంగా ఉంది నా దృష్టికి అని దేవుడు చెప్తూ ఉన్నాడు, సంఘంతో చెప్తూ ఉన్నాడు. ఈ సంఘంలోనికి వచ్చినటువంటి వారందరూ కూడా అట్టి ఆశీర్వాదాలు కలుగుతాయని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ మనం న్యాయాధిపతులు పదొమ్మిదో అధ్యాయంలో మనం చూసాం కదండి, ముళ్ళ చెట్టు అయితేనే ఒప్పుకుందండి, నేను ఉంటాను, నా దగ్గరకు వచ్చి మీరు అడిగారు కదా, నేను రాజుగా ఉంటాను. నా నేను రాజుగా ఉన్నప్పుడు మీరు ఒకవేళ ఏదైనా వ్యతిరేక పనులు చేశారనుకో, నాలో నుంచి అగ్ని వచ్చి మిమ్మల్ని తగలబెట్టేది. ఇంకా సమాధానం ఉందా ఈ ముళ్ళ కంపలో? మీ దగ్గరికి వెళ్తేనే గుచ్చుకుంటుంది. పైగా రాజు కాదని నా మాటలు కాదని చేస్తే కనుక నేను మీ మీ మిమ్మల్ని అందరూ కూడా తగలబెడతాను అనేటమాట. ముగ్గురు ఏమన్నారు? ఒలేవు చెట్టు, అంజూరపు చెట్టు, ద్రాక్ష చెట్టు, మా దేవుని సంతోషపరచడమే మా విధి. అందుకే మనం దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన కొరకే మనం ప్రయాసపడుతూ ఉండాలి. తిండి ఉన్నా లేకపోయినా సేవకులైనటువంటి వారు అందరూ కూడా ఎంత కష్టపడుతున్నారండి. ఆ కష్టం మీకు ఎవరికి కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. ఎంత కష్టపడో నా ప్రభు యొక్క సేవ చేయటమే నాకు పరమావధి అనేటటువంటి పరిస్థితి. అందుకే ఇందాక అంబాజీపేట గురించినటువంటి మాట మీకు తెలియజేశాను. ఎందుకంటే నేను కూడా అక్కడ వైద్యం పొందినటువంటి దానినే. యాభై సంవత్సరాల క్రితమే వైద్యం పొందాను.
స్వస్థపరచబడడానికి దేవుడు కృప ఇచ్చారు. ఆ రకం ఇంకా చరిత్ర అంతా చెప్పాలంటే కనుక నన్ను గురించి చెప్పుకున్నట్టు ఉంటుంది కాబట్టి అయితే అయినా చెప్పాలి. ఈ సమయంలో వారు చేసినటువంటి త్యాగము త్యాగము ద్వారా అక్కడ పెద్ద సంస్థ నడుస్తూ ఉంది. ఆ సంస్థకు నా తండ్రి వారు ఒక గురువులై ఉన్నామని వారు ఏమీ పెద్దరకం వహించలేదండి. వారు ఎంత దీన స్థితితో బ్రతికారు అన్నట్టు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అంటే దేశంలో ఉండకూడదు, ఇతర దేశస్తులన్నీ ఒక మరి ఆర్డర్ వచ్చింది కాబట్టి వారు అక్కడికి వెళ్ళిపోయారు. వారి దేశం వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు ఆ సామాన్లు రాజమండ్రి రైల్వే స్టేషన్ పట్టుకెళ్ళేటప్పుడు ఆ సేవకులు చెప్పారు నాకు తర్వాత ఏమనంటే, ఆ బ్యాగులట కుట్లు కుట్లు ఉన్నాయట, పురుకోస్తో కట్టుకునే పట్టుకునేటటువంటి ఆ యొక్క హ్యాండిల్ కూడా పురుకోస్తో కట్టారంట. అంటే వాళ్ళు అక్కడ ఉద్యోగం చేశారన్నమాట. కానీ వాళ్ళు నా కోసం కావాలి, ఎంత కాస్ట్లీ బ్యాగ్ కావాలని కానీ, కాస్ట్లీ డ్రెస్సులు కావాలని కానీ, కాస్ట్లీగా ఉండాలని కానీ ఏ మాత్రం కూడా వారు ఆలోచించలేదు. ఎలాగోలాని దేవుడు పిలుచుకునేంత వరకు కూడా ఈ జీవితం జీవించాలంతే. అది వినయం విధేయత అనేటువంటి భక్తులైన వారు అందరూ కూడా ఆ విధంగానే చేసినటువంటి పరిస్థితులు. అలాంటి సేవ చేసినటువంటి బిడ్డల ద్వారా ఈ యొక్క మరి కాటన్ దొర గారు కూడా అంతే కదా, రాజమండ్రి మా ఇది బ్రిడ్జి దాన్ని ఆనకట్ట కట్టి సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంగా చేశారని చాలాసార్లు చెప్పాను మీకు. అయితే జ్ఞాపకం చేస్తున్నాను అనమాట. ఇతర దేశాల నుంచి ఈ దేశానికి వచ్చి అంత సేవ చేశారు. ఇంకో మాట చెప్పారు, అంబాజీపేట మిషనరీస్ చేసినటువంటి పనులు. అక్కడ కొబ్బరి చెట్లు బోల్డ్ పంట, మామిడి చెట్లు బోల్డ్ పంట. అక్కడ మరి వర్కర్స్ కూడా చాలా ఆకుకూరలు పండిస్తారు, కూరగాయలు పండిస్తారు. అది వారు ఏం ఒక కొబ్బరికాయ కూడా రూపాయి రేటు కట్టి తీసుకునేవారంట. మరి ఎంత ఆశ్చర్యం అది. మా త మాకు ఇచ్చినటువంటిదే కదా దేవుడు, మేము వచ్చిన తర్వాత వచ్చిందే కదా ఈ ఈ స్థలాలన్నీ, మేము వచ్చిన తర్వాతే కదా ఈ బిల్డింగ్లన్నీ వచ్చాయి, మరి ఇది మేము తినడానికి తగమా అని అనుకోలేదు. ఎంత చిత్రం అండి అది. అంత త్యాగశీలత కలిగినటువంటి జీవితాలు ఆ జీవితాలు. వారు రెండు రూపాయలు ఖరీదుంటే బయట, ఆ రెండు రూపాయలు రూపాయి ఖరీదుంటే బయట ఎంత రేటు ఉంటే అంత రేటు ఇచ్చి వారు తిన్నారటండి వారందరూ కూడా. అంటే ఇవి ఇంకా వాళ్ళ కష్టార్జితాన్ని వారు తిన్నారు తప్ప ఎక్స్ట్రా వచ్చిందనేటటువంటి దాన్ని వారు ముట్టుకోలేదు, వారు తినలేదట. ఎంత త్యాగశీలురు, ఎంత పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి జీవితం జీవించారు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి దీనిలో నేను అక్కడ వైద్యం పొందాను. ఇంకా ఓ మాట చెప్పాలండి, మా నాకు నలుగురు అబ్బాయిలు, పెద్ద బాబు అక్కడ హాస్పిటల్ మేనేజర్గా చేస్తున్నాడు. అది కూడా నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. కనుక ఎవరికైనా వైద్యం కావాలంటే కనుక అక్కడికి వెళితే కనుక దేవుడు ఎంతో డెవలప్ చేశాడు. మరి పడిపోయినటువంటి హాస్పిటల్ పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు మెల్లిమెల్లిగా కోలుకుంటూ ఉన్నాయని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక దేవుని కృపను బట్టి మీకు అక్కడికి వైద్యానికి కూడా వెళ్ళండి, ఎందుకంటే వైద్యం ఉంది అక్కడ, ఆత్మీయం ఉంది అక్కడ, వాక్యం చెప్తారు. ముందు ముందు చీట్లు రాసేసుకుని కూర్చుంటారు అక్కడ, వాక్యం చెప్తారు, ప్రార్థన చేస్తారు, నిత్యము ప్రార్థన ఉంటుంది అక్కడ. ఉదయాన్నే తొమ్మిది అయ్యేసరికి పాటలు వినపడతానే ఉంటాయి అక్కడ ఉండేటటువంటి అక్కడ వారందరూ కూడా. వెళ్ళినటువంటి వారందరూ కూడా హిందువులే.
క్రైస్తవేతరులు. ఈ క్రైస్తవేతరులు వెళ్ళినటువంటి వారందరికీ కూడా వాక్యం అందుతూ ఉంది, రక్షణ పొందుతూ ఉన్నారు. ఇదే వారు చేసేటువంటి పరిస్థితి. ప్రభు వందనాలు. తీవ్రత కలిగినటువంటి ప్రార్థనా పరులమై ఉండే కృప ప్రతి బిడ్డకు కూడా, విన్న ప్రతి వారికి కూడా అనుగ్రహించి నీతో సహవాసం పెంచుకుని రెండవ అక్కడికి ఆయత్తపడే కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.